భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు అభం శుభం తెలియని పసిపిల్లలు బలైపోతున్నారు. తాజాగా స్టార్టప్ కంపెనీ సీఈఓ స్థాయి మహిళ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో టాప్ 100లో ఒకరుగా ఉన్న మహిళ తన 4 ఏళ్ల కుమారుడిని చంపుకున్నారంటే ఎవరైనా నమ్మగలరా? గుండెళ్ళు పిండేసే ఘటన గోవాలో జరిగింది.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు అభం శుభం తెలియని పిల్లలు బలవుతున్నారు. తాజాగా స్టార్టప్ కంపెనీ సీఈఓ సుచనా సేథ్ తన చేతులతో తన 4 ఏళ్ల కుమారుణ్ణి చంపుకున్న దారుణ ఘటన గోవాలో వెలుగు చూసింది. భర్తతో విడాకులు తీసుకుందామనుకుంటున్న ఆమె ఈ దారుణానికి ఒడిగట్టింది. వాస్తవానికి భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నాయో తెలియదు. పోలీసులు ఆమెని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. 39 సంవత్సరాల సేతి మైండ్ఫుల్ ఏఐ ల్యాబ్ అనే కంపెనీ సీఈఓ. గోవాలో 4 ఏళ్ల కుమారుణ్ణి హత్య చేసిన తర్వాత ఆమె ఓ బ్యాగ్లో తన కుమారుడి మృతదేహాన్ని తీసుకుని గోవా నుంచి కర్ణాటకకు బయలుదేరారు. దారిలో చిత్రదుర్గ పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారు. గోవా పోలీసుల సమాచారం ప్రకారం సేతి ఉత్తర గోవాలోని ఓ ప్రీమియం సర్వీస్ అపార్ట్మెంట్లో ఈ నెల 6వ తేదీన గది అద్దెకు తీసుకున్నారు. తన వెంట తన 4 ఏళ్ల కుమారుని తీసుకొచ్చారు. 2 రోజుల పాటు ఆమె గదిలో ఉన్నారు. 2 రోజుల తర్వాత ఆమె హోటల్ సిబ్బందిని అడిగి టాక్సీ మాట్లాడుకుని బెంగళూరు ప్రయాణమయ్యారు. ఆమె గది ఖాళీ చేసిన తర్వాత అపార్ట్మెంట్ సిబ్బంది గదిని శుభ్రం చేయడానికి వెళ్లినప్పుడు ఓ టవల్లో రక్తపు మరకలు కనిపించడంతో సిబ్బంది వెంటనే అపార్ట్మెంట్ మేనేజ్మెంట్కు సమాచారం ఇవ్వడంతో వారు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. అయితే సర్వీస్ అపార్ట్మెంటు ఖాళీ చేసి వెళ్లే సమయంలో ఆమె వెంట ఆమె కుమారుడు కనిపించలేదని అపార్ట్మెంట్ సిబ్బంది చెప్పారు. ఆ సమయంలో ఆమె తన వెంట భారీ బ్యాగ్ను తీసుకెళ్తూ కనిపించారు. కాగా ఆమెను చిత్రదుర్గ పోలీసులు అదుపులో తీసుకుని బ్యాగ్ను పరిశీలిస్తే బ్యాగ్లో ఆమె 4 ఏళ్ల బాలుడి మృతదేహం కనిపించింది. కాగా Goa police superintendent Nitin Valsan case గురించి మాట్లాడుతూ ఆమెను విచారించిన తర్వాతనే హత్య గురించి వివరాలు తెలుస్తాయన్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఆమెకు ఆమె భర్తకు సంబంధాలు బెడిసాయని, ప్రస్తుతం విడాకుల ప్రాసెస్ జరుగుతోందని ఆమె చెప్పినట్లుగా ఎస్పీ వివరించారు. ఇక నిందితురాలు సేతి విషయానికొస్తే పశ్చిమ బెంగాల్కు చెందినవారు. ప్రస్తుతం బెంగళూరులో ఓ కంపెనీ సీఈఓగా పనిచేస్తున్నారని చెప్పారు. ఆమె భర్త విషయానికొస్తే ఆయన కేరళకు చెందినవారు. ప్రస్తుతం ఇండోనేషియాలోని జకార్తాలో ఉంటున్నారని పోలీసులు తెలిపారు.
ఇక ఇదే కేసుకు సంబంధించి Calangute police station inspector Paresh Nayak కేసుకు సంబంధించి మరింత సమాచారం అందించారు. సుచనా సేత్ నార్త్ గోవాలో ఈ నెల 6వ తేదీన తన కుమారుడితో కలిసి వచ్చి ఓ గది అద్దెకు తీసుకున్నారు. 2 రోజుల పాటు గదిలో ఉన్న సేతి తాను అర్జెంటుగా బెంగళూరుకు వెళ్లాలని, తనకు వెంటనే ఒక టాక్సీ మాట్లాడి పెట్టాలని అపార్ట్మెంట్ సిబ్బందిని కోరారు. దీనికి సిబ్బంది అర్జెంటుగా వెళ్లాలనుకుంటే టాక్సీ కంటే విమానంలో వెళ్లడం చౌక అని వివరించారు. టాక్సీలో గోవా నుంచి బెంగళూరుకు వెళ్లడం ఖరీదైన వ్యవహారమని సిబ్బంది ఆమెకు వివరించారు. అయినా ఆమె మాత్రం తాను టాక్సీలోనే వెళుతానని పట్టుబట్టారు. దీంతో చేసేదేమీ లేక సిబ్బంది వెంటనే ఆమెకు జనవరి 8వ తేదీన అంటే సోమవారం నాడు టాక్సీ ఏర్పాటు చేశారు. ఆమె సోమవారం నాడు ఉదయం బెంగళూరుకు వెళ్లిపోయారు. అటు తర్వాత అపార్ట్మెంట్ సిబ్బంది ఆమె గదిని శుభ్రం చేయడానికి వెళ్ళినప్పుడు టవల్లో రక్తపు మరకలు కనిపించాయి. వెంటనే అపార్ట్మెంట్ మేనేజ్మెంట్ కలుంగేట్ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగిపోయింది. కాగా అపార్ట్మెంట్ సిబ్బంది పోలీసులకు ఇచ్చిన సమాచారంతో ఆమె వెంట 4 ఏళ్ల కుమారుడు కనిపించలేదని సమాచారం ఇచ్చారు. ఆమె వెళుతూ వెళుతూ బరువైన బ్యాగ్ను తన వెంట తీసుకెళ్లారని వివరించారు. వెంటనే పోలీసులు ఆమెకు ఫోన్ చేసి టవల్లో రక్తపు మరకల గురించి, ఆమె కుమారుడి గురించి ప్రశ్నించారు. దీనికి ఆమె సమాధానం చెబుతూ రక్తపు మరకలు తన నెలసరి పీరియడ్స్ అని చెప్పుకొచ్చారు. తన కుమారుడిని దక్షిణ గోవాలో మార్గోవాలో ఉన్న తన మిత్రుడి వద్ద ఉన్నాడని చెప్పడం, దానికి సంబంధించి అడ్రస్ కూడా ఇచ్చారు. వెంటనే పోలీసులు సెథి ఇచ్చిన అడ్రస్ సమీపంలోని పోలీస్ స్టేషన్ సాయం తీసుకున్నారు. అక్కడి పోలీసులు సెథి ఇచ్చిన అడ్రస్కు వెళితే అది ఫేక్ అని తెలిసింది. వెంటనే ఇన్స్పెక్టర్ టాక్సీ డ్రైవర్తో ఫోన్లో మాట్లాడారు. అప్పటికి టాక్సీ బెంగళూరు ప్రయాణమైంది. కర్ణాటకలోని చిత్రదుర్గకు టాక్సీ చేరుకుంది. డ్రైవర్ను వెంటనే టాక్సీని సమీపంలోని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాలని పోలీసులు కోరడంతో డ్రైవర్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాడు. కాగా చిత్రదుర్గ పోలీసులు సెతి వద్ద ఉన్న బ్యాగ్ను పరిశీలిస్తే బ్యాగ్లో బాలుడి శవం కనిపించిందని నాయక్ చెప్పారు. వెంటనే కలుంగేట్ పోలీసులు చిత్రదుర్గకు బయలుదేరి తక్షణమే ట్రాసిస్టు రిమాండ్ తీసుకుని ఆమెను తిరిగి గోవా తీసుకొచ్చారు. వెంటనే పోలీసులు ఆమె భర్త వెంకట్రామన్కు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం ఆమె భర్త ఇండోనేషియాలోని జకార్తాలో ఉన్నారని నాయక్ వివరించారు. ఇక లింక్డ్ఇన్ ద్వారా ఆమె ప్రొఫైల్ను చూస్తే ఆమె ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్, డేటా సైంటిస్టుగా ఆమె 12 సంవత్సరాల కంటే ఎక్కువ అనుభవం ఉంది. ఆమె ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్లో మొజిల్లా ఫెల్లోతో సంబంధాలున్నాయి. దీంతో హార్వర్డ్ యూనివర్సిటీ బెర్క్మన్ క్లెయిన్ సెంటర్లో ఫెల్లోగా ఉన్నారు. రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో రీసెర్చ్ ఫెల్లోగా ఉన్నారు. న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ పేటెంట్ కూడా ఆమె దక్కించుకున్నారు. డేటా సైన్స్ సొల్యూషన్ కు ఆమె విశేషమైన సేవలందించారు.
Text mining, natural language processing లో ఆమె స్పెషలిస్టు. ప్లాస్మా ఫిజిక్స్ లో యూనివర్సిటీ ఆఫ్ కలకత్తా నుంచి ఆమె మాస్టర్ డిగ్రీ పొందారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఆమె అత్యంత నిపుణురాలన్న పేరు కూడా ఉంది. ప్రస్తుతం సుచనా సేథి గోవా పోలీసుల అదుపులో ఉన్నారు. ఆమెపై ఐపీసీ సెక్షన్ 302, గోవా చిల్డ్రన్ యాక్ట్ 201 కింద case నమోదు చేసి విచారణ ప్రారంభించారు.